హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదివ్యాని. ఈ video లో మనం granny square fanny pack or cross body bag ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇన్ కేస్ మీరు ఈ వీడియోకి ఫస్ట్ పార్ట్ చూడకపోతే ఈ granny square ఎలా చేయాలి అనేది పార్ట్ 1లో పెట్టాను, వెళ్ళి ఆ వీడియో చూసేసి రండి. ఆ తర్వాత ఒక్కొక్కటి ఎలా అటాచ్ చేయాలి, ఆ తర్వాత లైనింగ్ అండ్ జిప్ ఎలా వేయాలి అనేది చూద్దాం ఈ వీడియోలో. సో నేను అబ్సల్యూట్ బిగినర్స్కి, అసలు క్రోషే ఏంటో తెలియని వాళ్ళకి చూడాల్సిన వీడియోస్ అన్నీ నేను ఇక్కడ ఒక చిన్న ప్లేలిస్ట్లో లింక్ చేస్తాను, అది చూసేయండి. సో నేను ఈ ప్రాజెక్ట్ని ఏప్రిల్ 30th చేశాను. సమ్మర్ అది ఎంత వేడిగా ఉందంటే ఫ్యాన్ కూడా వేసుకోకుండా అలానే క్రోషే చేస్తాను నించోని. ఏదేమైనా క్రోషే అడిక్షన్ మాత్రం చాలా రియల్ అండి. నేను 4 గ్రానీ స్క్వేర్స్ చేశాను కదా టోటల్ ఈ బ్యాగ్ కోసం. అందులో 2 ఒకలాగా ఇంకో 2 ఒకలాగా ఉంటాయి. అంటే ఏం లేదు, మ్యాజిక్ రింగ్ ఉంది కదా, అది ఒక కలర్, సెకండ్ది వేరే కలర్ అలా తీసుకున్నా. అంటే దాని నెక్స్ట్ కలర్ ఆపోజిట్ కలర్ ఉండేలాగా అలా. మొత్తానికి నేను 2 కలర్సే యూస్ చేసింది. సో నేను ఆపోజిట్ పేరింగ్లో వాడాను రెండు రెండు గ్రానీ స్క్వేర్స్కి. సో పర్ఫెక్ట్ స్క్వేర్ లాగా చాలా బాగా వచ్చాయి. వీటిని ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. అయితే మనం ఇప్పుడు వీటికి తాళ్ళు ఉన్నాయి కదా మిగిలిపోయినవి స్టార్టింగ్ ఎండింగ్లో, వాటన్నిటిని మనం నీడిల్ యూజ్ చేసి లోపలికి ఎక్కిచ్చేద్దాం. సో మన బ్యాగ్ ఈ షేప్లో వస్తుంది. మనం ఇప్పుడు జిప్ దీనికి కుట్టాలి, అలానే లైనింగ్ కూడా రెడీ పెట్టుకుంటే సరిపోతుంది. రెండిటికి మనం మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేద్దాం. సో నేను 80 సెంటీమీటర్స్ కాటన్ది లైనింగ్ తీసుకొని దాన్ని ఫోల్డ్ చేశాను మధ్యలోకి. ఆ తర్వాత మనకి బేస్ అప్పుడు ఆల్రెడీ వస్తుంది కదా, left and right side cuts వస్తాయి. మనం చేసిన క్రోషే షేప్కి తగ్గట్టు మెజర్మెంట్స్ తీసుకొని ఆ లైనింగ్ని కట్ చేయాలి. అండ్ బేసికలీ మనకి టాప్ ఒక్కటే ఓపెన్ ఉండాలి జిప్ స్టిచ్ చేయడానికి అండ్ మన క్రోషే పార్ట్ అటాచ్ చేయడానికి. సో బేస్ క్లోజ్ ఉంటుంది, లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ కూడా క్లోజ్ అయి ఉంటాయి. అది మైండ్లో పెట్టుకొని మెజర్మెంట్స్ తీసుకొని లైనింగ్ని కట్ చేసి left, right and bottom side మీరు నార్మల్గా స్టిచ్ చేసేయండి లైనింగ్ని. మా అమ్మ టైలర్ కాబట్టి నేను అమ్మ హెల్ప్ అడిగాను. అమ్మ నాకు నీట్గా లైనింగ్ కట్ చేసి మెజర్మెంట్స్తో దాన్ని కుట్టేసి ఇచ్చింది. నేను తర్వాత క్రోషే పార్ట్కి అటాచ్ చేసుకున్నా. మీరు మెజర్మెంట్స్ ఇంచెస్లో తీసుకుంటే బెటర్, సెంటీమీటర్స్ అయినా పర్లేదు, మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలాగా. వన్స్ మీరు మెజర్మెంట్స్ నోట్ చేసుకున్నాక లైనింగ్ మీద దాన్ని కట్ చేయండి. చెప్పాను కదా, టాప్ ఓపెన్ నుంచి మీరు రైట్, లెఫ్ట్ అండ్ బాటమ్ దగ్గర మీరు కుట్టాలి. ఇప్పుడు చూడండి ఒకసారి మన గ్రానీ స్క్వేర్స్ని పెట్టి చూస్తున్నాను.
మనం గ్రానీ స్క్వేర్స్ దగ్గర కవర్ అయ్యేలా చూసుకొని పైన జిప్కి కూడా సరిపోయేలాగా లైనింగ్ కట్ చేసుకున్నా. ఇప్పుడు జిప్ని కూడా ఎంత దాకా కుట్టాలో మెజర్మెంట్ చేసుకొని అక్కడికి ఒక మార్క్ పెట్టుకొని మన లైనింగ్లో టాప్ సైడ్ ఉంది కదా, దానికి ఈ జిప్కున్న టూ సైడ్స్ స్టిచ్ చేయాలి. ఆ తర్వాత వూల్ నీడిల్ are tapestry నీడిల్లోకి yarn ఎక్కించి ఏ కలర్ అయితే మీరు జాయినింగ్స్లో యూజ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ కలర్ తీసుకోండి. ఇంకా మనం సైడ్స్ రెండిటిని అటాచ్ చేయడానికి ఇలాగా నీడిల్ వాడుతున్నాము. కరెక్ట్గా స్టిచ్చెస్ రెండు సైడ్స్వి కోయిన్సైడ్ అయ్యేలాగా కుట్టాలి మనం. సో మనం ఫస్ట్ ట్యూటోరియల్లో కార్నర్స్లో మనం 3 double crochet, 2 chains, 3 double crochet చేసాం కదా. నేను యాక్చువల్లీ 2 చైన్స్ చేయలేదు, 1 చైనే చేశాను. బట్ మన ఇష్టం అది, జస్ట్ కార్నర్ షేప్ చేంజ్ అవుతుంది అంతే. సో నేను ఇక్కడ 1 చైనే చేసా కాబట్టి ఆ చైన్ 1 వదిలేసి మిగతా 3 డబుల్ క్రోషేస్ ఉన్నాయి కదా, అందులో ఫస్ట్ డబుల్ క్రోషే నుంచి బ్యాక్ లూప్ ఓన్లీ టెక్నిక్ వాడి రెండిటిని అటాచ్ చేద్దాం. సో జస్ట్ నీడిల్ని ఇలా బయటికి తీసుకురావాలి. యార్న్ని కొంచెం ఎక్కువే ఉంచుకోండి, ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ సేమ్ యార్న్ అక్కడికక్కడ కట్ చేసి యూజ్ చేయలేరు. సో కొంచెం ఫస్ట్ ఎక్కువ లాగేస్తే మనం కొన్ని సైడ్స్ అటాచ్ చేసేదాకా యూజ్ అవుతుంది, మధ్యలో ఆగిపోకుండా. సో సింప్లీ మనం ఇటు సైడ్ ఉన్న డబుల్ క్రోషే బ్యాక్ ఒక లూప్ ఉంది కదా, ఆ లూప్లోంచి అటు సైడ్ ఉన్న ఆ లూప్లోంచి నీడిల్ తీసుకెళ్ళి బయటికి తీసుకొస్తున్నాం అంతే. ఇప్పుడు మనం 3 డబుల్ క్రోషేస్ అయ్యాక ఇంకో 3 డబుల్ క్రోషేస్ చేసే ముందు ఒక చైన్ చేసాం కదా మిడిల్లో, ఆ చైన్ దగ్గర మీరు సెకండ్ అంటే వీలో లెఫ్ట్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, డైరెక్ట్ అది లాగితే సరిపోతుంది. ఎందుకంటే దానికి బ్యాక్ లూప్ ఏం ఉండదు, దానికి బేస్ లేదు కదా, మనం అంటే లిటరల్లీ గాల్లో చేసినట్టే కదా చైన్, అందుకని. ఇప్పుడు ఇలాగా ప్రాసెస్ అంతా రిపీట్ చేసి లాస్ట్కి మనం నీడిల్ దగ్గర ఉన్న యార్న్ని గట్టిగా బయటికి లాగితే టైట్ అవుతుంది. నేను యాక్చువల్లీ అక్కడే చేసేస్తున్నాను, మీకు క్లియర్గా కనబడట్లేదు. నేను చేసేదాని మీద ఫోకస్ పెట్టేశాను, కెమెరాని చూడలేదు, సో కొంచెం బ్లర్రీగా ఉంది. మీకు ఎక్కడన్నా కొంచెం స్లోగా అనిపిస్తే ఫాస్ట్ ఫార్వర్డ్ చేయండి, లేకపోతే స్పీడ్ పెంచుకోండి. ఆల్రెడీ నాకు కమెంట్స్ వచ్చాయి కొంచెం స్లోగా చెప్పండి అని. మీరు స్పీడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు యూట్యూబ్లోనే, సెట్టింగ్స్లో చూడండి, ఇక్కడ వీడియో సెట్టింగ్స్లో.
అలానే మనం చివర్లో ఉన్న 3 డబుల్ క్రోషే దాకా కూడా స్టిచ్ చేసేస్తే ఇలా ఉంటుంది. చాలా క్లియర్గా ఉంది కదా బ్యాక్ సైడ్. ఇదిగోండి చూడండి, నేను గట్టిగా లాగేసాను, ఫ్లాలెస్గా ఉంది ఇటు సైడ్. మధ్యలో మీరు ఏమన్నా స్టిచ్చెస్ మిస్ అయినా కూడా ఏం కంగారు పడకండి, మీరు చివరికి వచ్చేసరికి అడ్జస్ట్ చేసుకునేలా చూసుకోండి చాలు. చివరికి వచ్చేసరికి ఎక్కువ గ్యాప్స్ ఉండకూడదు. ఇప్పుడు మనం అటాచ్ చేశాక రైట్ సైడ్ పార్ట్ నేను ఇలాగా ఫోల్డ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనం ఇక్కడ నుంచి నెక్స్ట్ ఎటు వెళ్ళాలో చూసుకోవాలి. సో ఇక్కడ దాకా నేను నీడిల్తో వీవింగ్ చేసేస్తున్నా. నేను ఇంకో సైడ్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, లెఫ్ట్ సైడ్ పార్ట్. సో అందుకు ఇంకా కొంచెం యార్ని లోపలికి పెట్టేసి ఇక్కడితో కట్ చేసేస్తా. మళ్ళీ వేరే సైడ్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో రెండు సైడ్స్ అటాచ్ చేశాక ఇలా ఉంది. వీవింగ్ చేశాక కదా, ఇప్పుడు యార్న్ కట్ చేసేయచ్చు. ఇలానే మీరు నెక్స్ట్ అన్ని సైడ్స్కి రిపీట్ చేయండి. మీరు ఫోల్డ్ చేసే దాని దగ్గర జాగ్రత్త, సరిగ్గా చూసుకొని అటాచ్ చేయండి అన్ని సైడ్స్. సో ఇది మనం ఒక సైడ్ ఫోల్డ్ చేసి ఉంచాం కదా, ఇప్పుడు మనం నెక్స్ట్ సైడ్ ఇంకోటి కుడదాం. కరెక్ట్గా స్టిచ్చెస్ చూసుకోండి. ఇంకో సైడ్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నారో, నేను పైన నుంచి స్టార్ట్ చేస్తున్నాను ఈసారి. సో చైన్ 1 తర్వాత 3 డబల్ క్రోషేస్ ఉన్నాయి కదా, అందులో ఫస్ట్ డబల్ క్రోషే నుంచి బ్యాక్ లూప్ ఓన్లీ లాగా స్టార్ట్ చేయాలి. సో ఇందాక ఎలా రిపీట్ అయిందో అలానే ఇటు సైడ్ అటాచ్ చేద్దాం. ఇలానే మొత్తం ఎండ్ దాకా చేసి కలుద్దాం. ఓకే, 3 సైడ్స్ జాయిన్ చేశాక ఇలా కనబడుతుంది. ఒకసారి షేప్లా పెట్టి చూద్దాం. ఇంకా ఈ యార్న్ యూజ్ చేయలేం కాబట్టి నేను వీవింగ్ చేసేస్తున్నాను. మనం బేసిక్లీ 3 granny squares అటాచ్ చేసాము 2 సైడ్స్లో. నేను 2 గ్రానీ స్క్వేర్స్ ఒకలాగా, ఇంకో 2 గ్రానీ స్క్వేర్స్ ఒకలాగా చేశాను, అంటే ఆపోజిట్ కలర్స్లో. మీకు అలా అన్నా చేయొచ్చు, లేదంటే అన్నీ ఒకటే అన్నా చేయొచ్చు, మీ ఇష్టం అది. మీకు ఏ కలర్ కాంబోలో కావాలంటే అలా చూస్ చేసుకోవచ్చు. సో వన్స్ ఇది వీవింగ్ చేసాక చూద్దాం.
సో మన 3 granny squares attach చేశాక ఇలా ఉంది. ఇంకో సైడ్ కూడా యార్న్ మిగిలింది కదా, అంటే మనం స్టార్ట్ చేసిన పార్ట్ అక్కడ కూడా కట్ చేసి వీవింగ్ చేసేద్దాము, నో ప్రాబ్లం. సో ఇప్పుడు స్ట్రక్చర్ ఇలా ఉందన్నమాట బాడీ. ఇప్పుడు మధ్యలో ఇంకో granny square అటాచ్ చేయాల్సి వస్తుంది. సో నేను యార్న్ కొంచెం ఎక్కువ ఉంచాను, దీంతోనే అటాచ్ చేసేద్దామని. ఇప్పుడు నీడిల్లోకి ఎక్కించి నెక్స్ట్ గ్రానీ స్క్వేర్ని డైరెక్ట్గా ఆ రెండిటికి అటాచ్ చేస్తూ 3 సైడ్స్లో కుట్టేద్దాం. అంటే ఇప్పుడు ఇందాక చేసిన 3 గ్రానీ స్క్వేర్స్కి ఒకేసారి అటాచ్ చేసేస్తున్నట్టు. ఈ లాస్ట్ granny square ఒకటి అటాచ్ చేయడంతో మనకి టోటల్ బేస్ మొత్తం క్రియేట్ అవుతుంది. నీడిల్లోకి ఎక్కించాను యార్న్ని. ఇప్పుడు మనం granny square కరెక్ట్ సైడ్ ఎటు పెడుతున్నామో చూసుకోవాలి. కొన్నిసార్లు మనం ఫ్లిప్ చేసేస్తాము, తిరగతిప్పి కుట్టేస్తాము, తప్పు వస్తుంది. అలా కాకుండా మీరు బయటికి ఎలా కనబడాలో అలా పెట్టుకొని చూసుకోండి ఒకసారి. ఆ తర్వాత మనం స్టిచ్ చేసేటప్పుడు లోపల నుంచి చేయొచ్చు. సో నేను ఇప్పుడు గ్రానీ స్క్వేర్ని ఆ 3 గ్రానీ స్క్వేర్స్కి నీడిల్ యూస్ చేసి స్టిచ్ చేసేసాను. ఇప్పుడు మనం మిగిలిపోయిన థ్రెడ్స్ ఉన్నాయి కదా స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్స్లోవి, ఆ థ్రెడ్స్ని కట్ చేసి నీడిల్ యూస్ చేసి ఆ స్టిచ్చెస్ లోపలికి దూర్పేయాలి. సో థ్రెడ్స్ అన్నీ వీవింగ్ చేశాక ఇలా ఉంది నీట్గా. ఇప్పుడు మనం ఒక కార్నర్ ఉంది చూడండి, ఆ కార్నర్ స్పేస్లోకి హుక్ పెట్టి మీకు నచ్చిన యాన్ తీసుకోండి. అక్కడ నుంచి చైన్ 2 చేసి ఒక హాఫ్ డబుల్ క్రోషే, ఇంకా నెక్స్ట్ స్టిచ్చెస్లోకి మళ్ళీ హాఫ్ డబుల్ క్రోషే రిపీట్ చేయండి. యార్న్ ఓవర్, ఇన్సర్ట్, 3 లూప్స్లోంచి యార్న్ ఓవర్ చేసి లాగాలి, అంతే. అలా ప్రతి స్టిచ్లోకి ఒక్కొక్క హాఫ్ డబుల్ క్రోషే చేసుకుంటూ మొత్తం అన్ని గ్రానీ స్క్వేర్స్ కవర్ చేయండి. మనకి స్టిచ్ కనబడిందంటే అక్కడ ఒక హాఫ్ డబుల్ క్రోషే వస్తుంది. అలానే మధ్యలో గ్యాప్ దగ్గర ఒక చైన్స్ చేసాం కదా ఒక్కొక్కటి, అక్కడ కూడా ఒక హాఫ్ డబుల్ క్రోషే చేయండి. అప్పుడు మనకి లూజ్ అవ్వదు. పొరపాటున ఎక్కడన్నా డౌట్ వస్తే డబల్ డబుల్ చేయకండి, ఒక్కటే చేయండి. సో నేను ఆ మిగిలిపోయిన థ్రెడ్ని granny square పైకి పెట్టి నేను అక్కడ స్టిచ్చెస్ స్టార్ట్ చేస్తాను. సో ఇన్ కేస్ అది మీకు కష్టం అనిపిస్తే మీరు వీవింగ్ చేసుకోండి విడిగా తర్వాత, నో ప్రాబ్లం. ప్రతి స్టిచ్లోకి క్లియర్గా ఒక్కొక్క హాఫ్ డబుల్ క్రోషే చేస్తున్నా. అలా అక్కడికి మనం ఒక granny square ఫినిష్ చేసాం. అలాగా మొత్తం మనం రో అంతా ఫినిష్ చేశాక ఇలా కనబడుతుంది. నేను చెప్పినట్టు ఒక్కొక్క హాఫ్ డబుల్ క్రోషే చేసుకుంటూ కంప్లీట్ చేసేయండి రో మొత్తం. ఆ తర్వాత క్లోజ్ చేసి నీడిల్లోకి ఎక్కించి వీవింగ్ చేసేస్తున్నాను. ఎందుకంటే దీనికన్నా నేను ఇంకా పెద్దగా పెంచుదాం అనుకోవట్లా, ఇక్కడితో ఆపేద్దాం అనుకుంటున్నాను. మీరు ఇన్ కేస్ ఇంకొక రో చేద్దాం అనుకుంటే ఇక్కడికి క్లోజ్ చేయకుండా మీరు ఇంకా రోస్ కంటిన్యూ చేసేయచ్చు. ఇక్కడికి మనం గ్రానీ స్క్వేర్స్తో ఆపేయకుండా ఒక రో ఎందుకు చేసామంటే, ఇక్కడ మనకి నీట్గా స్టిచెస్ ఉన్నాయంటే మనం డైరెక్ట్గా లైనింగ్కి ఇంకా జిప్కి ఈజీగా అటాచ్ చేయొచ్చు. బేసికలీ సోయింగ్లో హెమ్మింగ్ అంటారు కదా, లేకపోతే జిగ్జాగ్ అని కూడా అంటారు. జస్ట్ ఒక ఫైనల్ టచ్లా ఇచ్చి నీట్ ఫినిషింగ్ ఇద్దామని. సో వీవింగ్ కూడా చేసేసాక ఫస్ట్ రో అయ్యాక మనకి ఇలా ఉంది. అక్కడ గ్యాప్ ఉంది చూడండి, అక్కడ నుంచి మనం డాగ్ హుక్స్ వాడి స్ట్రాప్ అటాచ్ చేస్తామన్నమాట. సో ఇది ఫైనల్ టచ్. ఇప్పుడు మనం లోపల లైనింగ్ ఎలా వేయాలి, జిప్ ఎలా వేయాలో చూద్దాం. దీనికి తగ్గట్టు ఇందాక కట్ చేసిన లైనింగ్ ఇది. నేను షేప్కి తగ్గట్టు కాకుండా కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. కింద పార్ట్ వరకు మనం కట్ చేసేద్దాం. సో మనకి టాప్ పార్ట్ ఉంది కదా, 3 గ్రానీ స్క్వేర్స్ పైన జిప్ అటాచ్ చేసే పార్ట్, అక్కడ మాత్రం మీరు కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఈ కింద పార్ట్ని మనం కట్ చేసేద్దాం. ఆ తర్వాత మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది ఆ షేప్లోకి. లైనింగ్ నేను జిప్కి అటాచ్ చేసి అలానే కింద పార్ట్ కూడా మంచిగా కట్ చేసి స్టిచ్ చేస్తాను. ఇప్పుడు మనం బ్యాగ్కి తగ్గట్టు లోపల పెట్టి జిప్ క్లియర్గా మనకి బయట స్టిచ్చెస్తో కుట్టేలాగా సెట్ చేసుకోవాలి. మనం కార్నర్స్ ఉంది కదా, ఆ కార్నర్స్ దగ్గర డాగ్ హుక్స్ పెడతాం కాబట్టి అక్కడ ప్లేస్ దాకా కుట్టకుండా వదిలేద్దాము. మిగతా ప్లేసెస్ అన్నీ, మిగతా స్టిచ్చెస్ అన్నీ లైనింగ్తో స్టిచ్ చేసేద్దాం నీడిల్ యూస్ చేసి. మరి మనం స్టిచ్చెస్ చేసేటప్పుడు ఈ లైనింగ్ కదిలిపోతూ ఉంటుంది, అలా అవ్వకూడదని నేను ఇలా చిన్న చిన్న హెయిర్ క్లిప్స్ పెట్టాను. మీరు ఏదన్నా ట్రై చేయండి మీ దగ్గర ఉన్నవి, బట్ అక్కడ డ్యామేజ్ అవ్వకుండా స్టిచ్చెస్ కొంచెం జెంటిల్గా ఉండేవి పేపర్ క్లిప్స్ కానీ, ఇలా హెయిర్ క్లిప్స్ చిన్న చిన్నవి ఉంటే అవి కానీ, టిక్ టిక్స్ కానీ అలాంటివి ఏదైనా పెట్టుకోవచ్చు. జస్ట్ కదలకుండా అన్ని స్టిచెస్ నీట్గా చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి ఇవి. కరెక్ట్గా ప్లేస్ చేస్తున్నారా లేదా చూసుకోండి. మీ లైనింగ్ షేప్ మారిపోతుంది, మళ్ళీ లోపల అంతా నీట్గా ఉండదు. చివరికి గ్యాప్స్ ఉంచుకోండి క్రోషే పార్ట్, అక్కడ మనం హ్యాండిల్ తగిలిద్దాము.
సో నేను ఇలాగ మొత్తం క్లిప్స్ పెట్టేస్తున్నా. ఒక సైడ్ పెట్టాను, చూడండి లోపల ఎలా ఉందో నీట్గా. అలా ఎలైన్ అయ్యేలా చూసుకోండి రెండు సైడ్లు కూడా. మీకు కొంచెం లైనింగ్ లోపలికి మిగిలిపోయినా ప్రాబ్లం ఏం లేదు ఎక్కువైనా, బట్ బయట చుట్టూ జిప్ చుట్టూ వచ్చే పార్ట్ అయితే నీట్గా ఉండాలి ఫినిష్ బాగుండడానికి. లోపలికి ఇలా ఉంది చూడండి, మంచిగా గ్యాప్ ఉంటే అట్లీస్ట్ ఫోన్ అన్నా సరిపోతుంది. ఈ బ్యాగ్ పర్పస్ అయితే పెద్ద మోసేయాలని కాదు, మంచిగా ఎక్కడికన్నా వెళ్తే ఒక అమ్యూజ్మెంట్ పార్క్కి కానీ ఎక్కడికన్నా వెళ్తే, నేను వండర్లాకి వేసుకెళ్ళా ఈ బ్యాగ్ని, ఫోన్ ఇంకా అలాంటివి పడిపోకుండా మనకి తగిలిచ్చేసుకోవచ్చు కదా, అందుకని చేశాను. దాని పర్పస్ అయితే మీట్ అవుతుంది. ఫోన్ కొంచెం ఇంపార్టెంట్ థింగ్స్, మనీ అలాంటివి ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇంకో సైడ్ కూడా మంచిగా పట్టుకొని షేప్కి తగ్గట్టు క్లిప్స్ పెట్టేసుకుందాం. So done. ఇప్పుడు ఈ షేప్కి తగ్గట్టు మనం లైనింగ్కి స్టిచ్ చేద్దాం. చూడండి చివరికి కొంచెం లూజ్ వచ్చినట్టుంది నా దగ్గర. ఓకే, అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. దాన్ని పట్టుకొని ఇలా గట్టిగా లాగితే రెండు సైడ్ల నుండి లైనింగ్ని సెట్ అయిపోతుంది. మీరు లేకపోతే కరెక్ట్గా పట్టుకొని మళ్ళీ ఇంకోసారి క్లిప్స్ అన్నీ అడ్జస్ట్ చేసుకోండి మీకు ఓకే అనిపించకపోతే. ఇక్కడికి ఆల్రెడీ నైట్ అయిపోయింది. నేను ఇక్కడ నుంచి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. సో నీడిల్లోకి ఎక్కించి ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామో చూద్దాం. మొత్తం కరెక్ట్గా ఉందా లేదా సెట్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. నేను పర్ఫెక్షనిస్ట్ని, అందుకే ఇన్నిసార్లు చూసుకుంటున్నా. మీరు కూడా అంతే అనుకుంటున్నాను. అంతే, పక్కా నీట్గా వచ్చాక అక్కడికి క్లిప్స్ పెట్టుకోండి, నాలా 2-3 సార్లు చేసుకోకుండా. ఓకే, ఫైనల్లీ నేను నీట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీనికి నీడిల్తో స్టిచ్చెస్ అన్నిటిని అటాచ్ చేద్దాం. నేను జిప్ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నా స్టిచ్చెస్. ఈ కార్నర్ దగ్గర పట్టుకొని జిప్ పుల్లర్ బాగా ఎండ్కి డాగ్ హుక్ దగ్గరికి వచ్చేలా చూసుకొని, సో ఇది ఫస్ట్ స్టిచ్. నేను ఎలా స్టార్ట్ చేస్తున్నానో చూడండి. వీలో రైట్ సైడ్ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నా.
అలాగా జిప్ పార్ట్ ఉంది కదా, అందులోకే మనం కుట్టాలి, లైనింగ్లో కుట్టకండి. నేను యార్న్ కొంచెం ఎక్కువే తీసుకుంటున్నా, మొత్తం సింగిల్ టేక్లో అయిపోవాలని. కొంచెం జాగ్రత్తగా యార్న్ని చూసుకుంటూ కుట్టండి. స్టిచ్చెస్ అన్నిటిల్లోకి వెళ్ళేలాగా చూసుకోండి, అంటే ఏవి మిస్ చేయొద్దు. ప్రతి స్టిచ్లోకి తీసుకెళ్తే నీట్గా డెఫినేషన్ వస్తుంది. సో నేను 4 to 5 stitches చేశాను. చూడండి ఎంత నీట్గా కనబడుతున్నాయో స్టిచ్చెస్. ఇలానే మనం మొత్తం రౌండ్ అంతా చేయాలి. స్టిచ్చెస్ బ్యాక్ సైడ్ ఇలా వస్తాయి, పర్లేదు, ప్రాబ్లం ఏమి ఉండదు, జిప్ వేసేస్తాం కాబట్టి. సో నేను మొత్తం కుట్టేశాక ఇలా ఉంది. స్టిచ్చెస్ అన్నీ కవర్ చేశాను, ఎక్కడ గ్యాప్స్ లేకుండా. లోపలికి అలా ఉంది కదా, బయటకి నీట్గా ఉంది. ఇది ఎండ్. సో నేను ఇంకో సైడ్ ఎలా చేసానో చూపిస్తాను చూడండి. డాగ్ హుక్ ఉన్న ప్లేస్ ఉంది కదా, అక్కడికి కొంచెం స్పేస్ ఉంచి కుట్టండి, అంతే. ఇప్పుడు బిగినింగ్ ఉంది కదా, అక్కడ కూడా సెట్ చేద్దాం. ఫస్ట్ క్లిప్స్ తీసేసి ఒకసారి క్లియర్గా చూస్తే లోపల కొంచెం కర్వీగా ఉంటుంది, అదేం ప్రాబ్లం కాదు. స్టిచ్చెస్ కూడా బాగున్నాయి, జిప్ వేస్తే సెట్ అయిపోతుంది. ఇంక ఇక్కడ నుంచి నేను ఇది ఎలా క్లోజ్ చేయాలో చూపిస్తాను చూడండి. నార్మల్గా ఒక స్టిచ్లోకి తీసుకెళ్ళి లోపల నుంచి ముడి వేద్దామని చూస్తున్నా. ఇప్పుడు ఇంకొకసారి లోపలికి తీసుకెళ్ళి లోపల ముడేద్దాం. ఈ తాడుతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, నేను ఎక్కువ తీసేసుకున్నా కాబట్టి ముళ్ళు పడింది కొంచెం, బట్ జాగ్రత్తగా లాగితే సరిపోతుంది. సో నేను లోపలికి ఒక ముడేయడానికి ట్రై చేస్తున్నా చూడండి. అక్కడ చిన్న లూప్ ఉంది కదా, దాన్ని మళ్ళీ లాగితే వచ్చేస్తుంది. కొంచెం గ్యాప్ వచ్చిందని ఇంకా అయినా పర్లేదులే అని మళ్ళీ తిప్పి అటు నుంచి ఇటు తీసుకొస్తున్నాను చూడండి. కొంచెం టైట్ చేసి అటు సైడ్ నుంచి ఇటు తీసుకొస్తున్నా మళ్ళీ. ఇప్పుడు క్లీన్గా ఉంటుంది అటు సైడ్.
అలా కొంచెం నీట్గా అయ్యాక చూసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా, మళ్ళీ వీటిని వీవింగ్ చేసేద్దాం లోపలికి. ఎక్కడికక్కడ ముళ్ళేస్తూ ఉంటే మనం వీవింగ్ చేసేటప్పుడు అవి ఊడిపోయి రాకుండా ఉంటాయి, చాలా సెక్యూర్గా ఉంటుంది మన ప్రాజెక్ట్ అందుకని. సో స్టిచ్చెస్ లోపలికి పెట్టేస్తున్నా యార్న్. కొంచెం వెళ్ళాక ఓకే బాగానే ఉంది అని అనిపిస్తే అక్కడ దాకా తీసుకెళ్ళి కట్ చేసేయచ్చు. మళ్ళీ మనకి బయటికి కనబడకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి కట్ చేసేద్దాం. ఇంకో థ్రెడ్ ఉంది కదా, దీన్ని కూడా కట్ చేద్దాం. ఆ తర్వాత నీడిల్లోకి ఎక్కించవచ్చు. ఇలా స్ప్లిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అంతా అక్రిలిక్తో ఎక్కువ ఈ ప్రాబ్లం రాదు, కానీ అప్పుడప్పుడు రావచ్చు ఇలాగా. సో నేను దీన్ని కూడా స్టిచ్చెస్ లోపలికి పెట్టేద్దాం అనుకుంటున్నా. దీన్ని కూడా కొంచెం సెక్యూర్ చేసి లోపలికి ఒక ముడి వేసి అప్పుడు వీవింగ్ చేసేద్దాం. సో మీరు పక్కా డాగ్ హుక్స్ చివర్లో పెట్టడానికి గ్యాప్ ఉంచండి, జిప్ని అక్కడ దాకా కుట్టేయకండి. ఆ హోల్లో మనం హుక్స్ పెట్టాలి. ఇక్కడితో మొత్తం వీవింగ్ చేసేస్తే మనకి పర్ఫెక్ట్ ఫినిష్ వస్తుంది. ఎక్కడ ముళ్ళు వేయకుండా నీట్గా చేసుకోండి. సో నేను యార్న్ని స్టిచ్చెస్లోకి పెట్టేస్తున్నాను, అక్కడికి కట్ చేద్దాం. సో ఫైనల్లీ ఇలా ఉంది మన ప్రాజెక్ట్, చాలా నీట్గా. ఒకసారి జిప్ వేసి చూద్దాం. చూడండి అసలు కర్వీగా లేదు, షేప్ని తీసేసుకుంది జిప్. స్టిచెస్ అన్నీ ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. సో మనం కరెక్ట్గా మెజర్మెంట్ చూసుకొని కరెక్ట్గా స్టిచెస్లోకి కుట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనం స్ట్రాప్ ఎలా చేయాలో నేర్చుకుందాం.
ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా thanks. And in case మీరు నా వేరే వీడియోస్ చూడకపోయి ఉంటే నేను ఆల్రెడీ స్క్రంచీ ఎలా చేయాలి, బీనీ ఎలా చేయాలి, ఇంకా చాలా బేసిక్ ప్రాజెక్ట్స్ని బిగినర్స్ కోసం చేసేవి కూడా నేను చాలా వరకు పోస్ట్ చేశాను. అండ్ ఇంకా రాబోయే కొన్ని వీక్స్లో నేను ఇంకా చాలా ప్రాజెక్ట్స్ రిలీజ్ చేస్తూ ఉంటాను, ట్యూటోరియల్స్. సో మీరు తప్పకుండా నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Happy crocheting, bye.